నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటి ఈ రోడ్డు గుత్తి పట్టణంలోని కర్నూలు గేటు వరకు మధ్యలో ఉన్నటువంటి కోళ్ళ ఫారం వద్ద ఈ యొక్క తార్ రోడ్డు వేసి చాలా సంవత్సరాలు అయింది. కానీ వీటిని మరమ్మతులు కానీ పునర్నిర్మాణం కానీ చేపట్టలేకపోవడం వల్ల తార్ రోడ్డు ఇటీవల కురిసిన వర్షాలకు భారీ ఎత్తున ఛిద్రమైపోయింది. భారీ ఎత్తున గోతులు ఏర్పడ్డాయి. వర్షపు నీరు స్తంభించిపోయింది. తద్వారా వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు కలిగినట్లు స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విధిలేని పరిస్థితులు కోళ్లఫారం వద్ద మేమే కొద్దిగా మట్టి వేసినట్టు ఒక వ్యక్తి కూడా మీకు ఇందులో తెలియజేస్తాడు. అంతకుముందు అక్కడి నుంచి మరి రైల్వే గేటు వరకు కూడా అనేక చోట్ల రోడ్డు మధ్యలో గుంతలు ఏర్పడ్డాయి. వర్షపు నీరు నిలబడిపోయింది. రాత్రిపూట వాహనాలు ప్రయాణించాలంటే చాలా ఇబ్బందిగా ఉందని, నీటితో నిండినటువంటి గుంతల్లో మరి వాహనాలు వెళ్తే బోల్తా పడి ప్రమాదాలకు గురవుతున్నారని, ఇప్పటికే దాదాపు ముగ్గురు ద్విచక్ర వాహనాల్లో నుంచి కింద పడి ప్రమాదాల పాలై గాయాలయ్యాయని, మరి ఇటువంటి సంబంధమైనటువంటి విషయంలో సంబంధిత ఆర్ఎన్బి అధికారులు మరి చూసి చూడనట్లు వివరిస్తున్నారో తెలియడం లేదని, మరమ్మతులు చేయడం లేదని కోళ్లఫారం ఎదురుగా ఉన్నటువంటి ప్రజలు అయితేనేమి, సమీపమైనటువంటి హోటల్లో వాళ్ళు అయితేనేమి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రమాదాలకు గురవుతున్నా కానీ సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని వారు నిరసన వ్యక్తం చేస్తున్నారు. త్వరితగతిన మరి ఈ యొక్క గోతులు సిమెంట్ వీటిని పూడ్చాలని, తార్ రోడ్డు పూర్తి స్థాయిలో గుంతలు పడ్డ ప్రాంతాల్లో కంకర వేసి తార్ రోడ్డు వేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా వర్షాకాలంలో అధికారులు కార్యాలయంలోనే ఉండి మరి వీటిని పట్టించుకోకపోవడం ఏమిటని మరి పలువురు డిమాండ్ చేస్తున్నారు.
ఏం పేరు నీ పేరు? ఏం చేసినావు నువ్వు?
ఏది ఏమైనప్పటికీ కూడా సమస్యలు అయినటువంటిది బయటికి వచ్చి రోడ్డు మీద ప్రజలు వస్తే తప్ప మరి సంబంధిత రోడ్డు రక్షణ అధికారులు పట్టించుకోవడం లేదని, ఇటీవల కూడా తాడిపత్రి రోడ్డులో మరి ప్రమాదవశాత్తు ఒక బాలుడికి కాళ్ళు చేతులు ఇరిగిపోయి ప్రమాదవశాత్తు చీకటి సందర్భంలో తార్ ఈ విధంగా జరిగితే అప్పుడు వారు నడి రోడ్డుపై వచ్చి ధర్నా చేస్తే తప్ప స్పీడ్ బ్రేకర్లు అక్కడ వేయలేదని, మరి అటువంటి సందర్భంలో మరి ప్రజలే రావాలని మరి అధికారులు జీతాలు తీసుకునేటువంటి మీరు కనీసం గోతులు కూడా పూడ్చలేరా అని ప్రజానీకం ప్రశ్నిస్తోంది.
బయట ఎన్నాళ్ళ నిన్న వేయించినావా, ఈరోజు వేయించావా? ఎట్లా ఉంది మళ్ళీ రోడ్డు? ప్రమాదాలు జరుగుతున్నాయా ఏమన్నా ఇక్కడ? అవునా? పేరు తెలీదు. ప్రమాదాలు జరుగుతున్నాయి. దానివల్ల నువ్వే శ్రమ కోర్చి జేసీబీలు పిలిపించి మట్టి వేయించినావు. అయినా కానీ ఇట్లే ఉంది పరిస్థితి. సరే సార్, దాన్ని వెంటనే పూడ్చాలని మనం కోరుకుంటున్నాం అయితే. అది.
ఏదేమైనా గుత్తి ఆర్ఎన్బి అధికారులు తో పాటు జాతీయ రహదారి అధికారులు కూడా వెంటనే భద్రతా చర్యల్లో భాగంగా వెంటనే చర్యలు తీసుకుని మళ్ళీ తార్ రోడ్డుపై ఏర్పడినటువంటి భారీ గుంతల్ని పూడ్చాలని స్థానికులు అయితేనేమి స్థానికేతరులు కూడా డిమాండ్ చేస్తున్నారు.